Dear students, welcome to Voice of History educational channel. ఈరోజు మనము ప్రాథమిక హక్కుల పరిరక్షణ గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, భారతదేశంలో పౌరుల ప్రాథమిక హక్కులను కాపాడే బాధ్యత సుప్రీంకోర్టు, అదేవిధంగా హైకోర్టుకు ఉంటుంది. డియర్ స్టూడెంట్స్, ఆర్టికల్ 32 ప్రకారం సుప్రీంకోర్టు, అదేవిధంగా ఆర్టికల్ 226 ప్రకారము హైకోర్టు వివిధ రకాలైన రిట్స్ లేదా ఆజ్ఞలను జారీ చేస్తుంది. Dear students, supreme court, high court జారీ చేసే రిట్స్ మొత్తం 5 రకాలుగా ఉంటుంది. Dear student, examination point of వ్యూలో మనకు ఖచ్చితంగా ఇందులోంచి ఒకటి లేదా రెండు బిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 5 రకాల రిట్స్ను వాటి యొక్క విధులను గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, లెసన్ స్టార్ట్ చేద్దాం. ప్రాథమిక హక్కుల పరిరక్షణ. ప్రాథమిక హక్కుల పరిరక్షణ. డియర్ స్టూడెంట్స్, సుప్రీంకోర్టు మరి హైకోర్టు 5 రకాల రిట్స్ను జారీ చేస్తాయని చెప్పినాం మనం, ఓకేనా? అదేవిధంగా ఈ రిట్స్ గురించి ఎగ్జామినేషన్లో వచ్చే క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయంటే, ఇది చెప్పే ముందు అది చెప్తా మీకు. ఈ రిట్ అనే పదము దీన్ని లాటిన్ వర్డ్, దీన్ని బ్రిటన్ రాజ్యాంగం నుంచి తీసుకున్నాము. డియర్ స్టూడెంట్స్, ఈ రిట్ అనే పదము లాటిన్ వర్డ్, దీన్ని బ్రిటన్ రాజ్యాంగం నుంచి మనము అడాప్ట్ చేసుకున్నాము. అదేవిధంగా ఈ రిట్లో మనకు habeas corpus, mandamus, certiorari, quo warranto, prohibition అనే 5 రకాల రిట్స్ ఉంటాయి. అదేవిధంగా మనకు షెర్షియారీ మరియు ప్రొహిబిషన్ను మనము కవలలుగా పిలుస్తాము. షెర్షియారీ అదేవిధంగా ప్రొహిబిషన్ను ఈ రెండు రిట్లను కవలలుగా పిలుస్తాము. డియర్ స్టూడెంట్స్, స్టార్ట్ చేద్దాం మనం. ఫస్ట్ హేబియస్ కార్పస్. ఓకేనా? రెండవది మాండమస్. ఓకేనా? హేబియస్ కార్పస్, మాండమస్. అదేవిధంగా మూడవది మనకు షెర్షియోరరీ. ఓకేనా? నాలుగవది కోవరెంటో. ఐదవది ప్రొహిబిషన్. ఇక మనకు కొత్తగా వచ్చిన రిట్ ఇంజెక్షన్.
డియర్ స్టూడెంట్స్, మనకు ప్రస్తుతము సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ఈ 6 రకాల రిట్స్ను జారీ చేస్తుంది. ఓకేనా? ఈ రిట్స్ను మనము ఇంగ్లాండ్ దేశం నుంచి లేదా బ్రిటన్ దేశం నుంచి అడాప్ట్ చేసుకున్నాము. డియర్ స్టూడెంట్స్, ఈ రిట్స్ను ఎందుకు, ఎప్పుడు, ఏ విధంగా జారీ చేస్తారనే విషయాన్ని ఇప్పుడు మీకు చెప్తా. డియర్ స్టూడెంట్, ఫస్ట్ మనకు హెబియస్ కార్పస్. ఓకేనా? దీన్ని బందీ ప్రత్యక్ష ఆర్ మనకు శరీరాన్ని ప్రత్యక్షింపజేయడం. చూడండి, హేబియస్ కార్పస్ అంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత లేదా నిర్బంధించిన తర్వాత 24 గంటల లోపు కోర్టులో ప్రవేశపెట్టాలి. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత 24 అవర్స్లో కోర్టులో ప్రవేశపెట్టాలి. చూడండి, ఒక వ్యక్తిని నిర్బంధించిన తర్వాత 24 అవర్స్లో కోర్టులో ప్రవేశపెట్టాలి. ఒకవేళ కోర్టుకు సెలవు ఉంటే ఆ మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి అక్కడన్నా ప్రవేశపెట్టాలి, అతని ఎదుట ఆధారపరచాలి. చూడండి, ఎంత ఒక వ్యక్తికి రక్షణ కల్పిస్తుంది. హెబియస్ కార్పస్ అంటే బందీ ప్రత్యక్ష లేదా శరీరాన్ని ప్రత్యక్షింపజేయడం. అంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన 24 గంటల్లో కోర్టులో హాజరుపరచాలి. ఒకవేళ కోర్టుకు సెలవు ఉంటే ఆ జడ్జి దగ్గరైనా, జడ్జి ఇంటికి వెళ్ళైనా అక్కడ హాజరుపరచాలి. ఒకవేళ ఈ న్యాయమూర్తి అనుమతితో దీన్ని పొడిగించవచ్చు. న్యాయమూర్తి అనుమతితో ఈ అంటే 24 అవర్స్ కన్నా ఎక్కువ రోజులు నిర్బంధంలో ఉంచవచ్చు. కానీ అరెస్ట్ చేసిన 24 అవర్స్కు ఖచ్చితంగా కోర్టులో హాజరుపరచాలి. ఆ కోర్టుకు సెలవు ఉంటే ఆ మెజిస్ట్రేట్ ఇంటికైనా వెళ్ళి అక్కడ హాజరుపరచాలి. ఓకేనా? ఇది హెబియస్ కార్పస్. రెండవది మాండమస్. ఈ మాండమస్ రిట్ ఉద్దేశం అంటే పరమాదేశం అంటారు దీన్ని, పరమాదేశం. లేదా నేను ఆజ్ఞాపిస్తున్నాను. అంటే ఒక అధికారి కానీ, ఒక ప్రభుత్వ అధికారి కానీ, సంస్థ కానీ తాను చేసే పని చేయకపోతే ఆ పనిని చేయమని హెచ్చరించే రిటే మాండమస్. అంటే పరమాదేశం లేదా నేను ఆజ్ఞాపిస్తున్నా. ఒక గవర్నమెంట్ అధికారి కానీ, ఓకేనా, ఒక గవర్నమెంట్ సంస్థ కానీ తాను చేసే పనిని తను చేయకపోతే ఆ పనిని చేయమని ఆజ్ఞాపించే రిటే మాండమస్. ఓకేనా? ఓకేనా? ఇది మాండమస్.
లేక ఆ పని సరిగా చేయకపోయినా చేయమని చెప్పేది మాండమస్ అనే రిట్. ఇక మూడవది షెర్షియోరీ. మూడవది షెర్షియోరీ. ఇది ఉత్ప్రేషణ అంటారు. ఉత్ప్రేషణ, షెర్షియోరీ అంటే ఉత్ప్రేషణ. చూడండి, ఉన్నత న్యాయస్థానం, ఓకేనా, దిగువ న్యాయస్థానంలో జరుగుతున్న విచారణను నిలుపుదల చేయడానికి ఉపయోగించే రిటే సెర్షియోరీ. చూడండి, ఉన్నత న్యాయస్థానం దిగువ న్యాయస్థానంలో గల కేసును నిలిపివేయడం అని చెప్పడమే ఈ సెర్షియోరీ. నిలిపివేయచ్చు లేదా వేరే కోర్టుకు మార్చమని చెప్పే రిట్టే సెర్షియోరీ. సింపుల్. ఉన్నత న్యాయస్థానం కింది న్యాయస్థానానికి ఒక రిట్ జారీ చేస్తుంది. ఈ కేసును ఆపండి, నిలుపుదల చేయండి, లేదంటే వేరే కోర్టుకు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి ఆదేశించే రిట్టే సెర్షియోరీ. ఓకేనా? ఇక నాలుగవది కోవరెంటో. ఈ కోవరెంట్ అంటే చూడండి, దీన్ని అధికార పృచ్ఛగా పిలుస్తారు. అంటే అధికార పృచ్ఛ అంటే చట్టం ప్రకారం ఒక వ్యక్తికి కేటాయించిన పని ఆ వ్యక్తే చేయాలి. చట్ట ప్రకారం ఒక వ్యక్తికి కేటాయించిన పని ఆ వ్యక్తే చేయాలి, ఇతర వ్యక్తులు చేయకుండా నిరోధించే రిటే ఈ కోవరెంటో. అంటే చట్ట ప్రకారం ఒక వ్యక్తి కేటాయించిన పనిని ఆ వ్యక్తే చేయాలి, ఆ వ్యక్తి ప్లేస్లో వేరే వ్యక్తి చేయరాదు అని ఆజ్ఞాపించే రిటే కోవరెంటో. చూడండి ఎంత విచిత్రం ఉండేది. అంటే వాస్తవంగా పని చేయవలసిన వ్యక్తే పని చేయాలి. అంటే ఏ విధంగా ఉంటుంది చూడండి, చట్ట ప్రకారం అధికారి, ఓకేనా, ఈ చట్ట ప్రకారం అధికారం ఎవరికి ఉంటుందో ఆ వ్యక్తే పని చేయాలి, అధికారం లేని వ్యక్తి పని చేయరాదని నిలుపుదల చేసే రిటే ఈ కోవరెంటో. ఇక ఐదవది ప్రొహిబిషన్, నిలుపుదల. అంటే ఇది ఎట్లుంటాయంటే పై కోర్టు కింది కోర్టుపై, అంటే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ కింది కోర్టుపై ఏదైనా కేసు విచారణను తాత్కాలికంగా వాయిదా వేసే రిట్టే ప్రొహిబిషన్. అంటే ఎట్లుంటాయంటే ప్రొహిబిషన్ అంటే ఉన్నత న్యాయస్థానం దిగువ న్యాయస్థానం గల కేసును, ఓకేనా, నిలుపుదల చేయడం, తాత్కాలికంగా నిలుపుదల చేయడం లేదా వాయిదా వేయాలని చెప్పడమే ఈ రిట్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని ప్రొహిబిషన్ అంటారు. ఉన్నత న్యాయస్థానం దిగువ న్యాయస్థానం జరిగే కేసును తాత్కాలికంగా వాయిదా వేయమని చేసే రిట్టే ప్రొహిబిషన్. ఓకేనా? ఇది నిలుపుదల. సుప్రీంకోర్టు కింది కోర్టులకు ఇస్తుంది, హైకోర్టు కింది కోర్టులకు ఇస్తుంది. అక్కడ ఏదైనా ఒక దేని గురించి అన్నా ఒక న్యాయస్థానంలో కేసు గురించి చర్చ జరిగినప్పుడు ఆ కేసును తాత్కాలికంగా వాయిదా వేయమని చెప్పేసి ఇచ్చే రిట్టే ఈ ప్రొహిబిషన్. ఇక చివరిది ఇంజెక్షన్, అంటే యథాస్థితి. అంటే పై కోర్టులు కింది కోర్టుకు ఇస్తారు, ఆ తీర్పును యథాస్థితిగా ఉంచమని చెప్పడమే పై కోర్టులు కింది కోర్టుకు ఆజ్ఞాపిస్తాయి రిట్ ద్వారా. అంటే ఆ కేసును యథాస్థితిలో ఉంచండి అని చెప్పేసి ఆజ్ఞాపించడమే ఇంజెక్షన్గా పిలుస్తారు, యథాస్థితి అంటారు. డియర్ స్టూడెంట్స్, ఇవి మనకు ప్రాథమిక హక్కుల పరిరక్షణ కోసము సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ఈ రకాలైన రిట్స్ను జారీ చేస్తుంది. ఈ భారత రాజ్యాంగంలో పేర్కొన్న రిట్స్ 5 ఉన్నాయి. ఇది ఒకటి ఆరవది అడిషనల్గా మనం చెప్పినాం. ఇంజెక్షన్ అంటే యథాస్థితి ఉంచడం.